మొత్తానికి ప్లే ఆఫ్స్ లెక్కలు తేలిపోయాయి. 4 టీమ్స్ ఏవో కన్ఫర్మ్ అయిపోయాయి. అయితే ఇప్పుడు టాప్ పొజిషన్ కోసమే అసలైన పోరాటం. అది కూడా GujaratTitans. ప్రస్తుతం 18 పాయింట్లతో నెంబర్ 1 స్థానంలో ఉన్న GujaratTitans ఇప్పుడు లక్నో సూపర్ జెయింట్స్తో మ్యాచ్ ఆడబోతుంది అహ్మదాబాద్లోని నరేంద్ర మోడీ స్టేడియంలో. మరి ఈ మ్యాచ్లో గెలిచి తమ పాయింట్లను 20కి చేర్చుకుని టాప్ 2 పొజిషన్లో ఉండేటట్టు చూసుకోవడమే గుజరాత్ ముందున్న ఏకైక లక్ష్యం. అందుకు తగ్గట్టుగానే ఆ టీం పర్ఫార్మెన్స్ కూడా అద్భుతంగా ఉంటుంది. ముఖ్యంగా సాయి సుదర్శన్, కెప్టెన్ శుభ్మన్ గిల్ ఈ ఇద్దరూ కలిసి ఇప్పటి వరకు 800+ రన్స్ పార్ట్నర్షిప్ చేశారు. 839 సంథింగ్ ఉన్నాయి. సో అన్ని రన్స్ పార్ట్నర్షిప్ చేయడం అనేది మామూలు విషయం కాదు. అసలు వికెట్ నష్టపోకుండా 199 రన్స్ చేజ్ చేయడము, వికెట్ నష్టపోకుండా 80+ రన్స్ కొట్టడము, వికెట్ నష్టపోకుండా 100 పార్ట్నర్షిప్ చేయడము, ఇవన్నీ వీళ్ళకే సాధ్యమవుతున్నాయి. ఆరెంజ్ క్యాప్ రేస్లో కూడా సాయి సుదర్శన్ నెంబర్ 1లో ఉంటే శుభ్మన్ గిల్ నెంబర్ 2లో ఉన్నాడు. మరి రన్స్ పరంగా చూస్తే కూడా సాయి సుదర్శన్ ఒక సెంచరీ చేసి 5 హాఫ్ సెంచరీలు చేశాడు. మరి శుభ్మన్ గిల్ 6 హాఫ్ సెంచరీలు చేశాడు. ఒక మ్యాచ్లో 93 నాట్అవుట్గా ఉండడం కూడా చూసాం మనం శుభ్మన్ గిల్. మనం ముందు నుంచి చెప్పుకున్నట్టుగా గుజరాత్ టైటాన్స్ను ఓడించాలి అంటే ముందుగా ఈ ఇద్దరిని దాటాలి. ఈ ఇద్దరిని దాటిన తర్వాత విషయం. కానీ ఈ ఇద్దరిని దాటలేకపోతున్నాయి ఏ టీమ్స్ కూడా. అది ఏ బౌలర్లు కూడా వీళ్ళ జోడీనైతే ఛేదించలేకపోతున్నారు. మరి మిగతా బ్యాటింగ్ లైనప్ కూడా వీళ్ళని చూస్తే జాస్ బట్లర్ ఉన్నాడు. అతను కూడా బిగ్ హిట్టర్, మంచిగా టైం తగ్గట్టు ఆడేటటువంటి ప్లేయర్. రూథర్ఫర్డ్ క్యామియోస్ ఆడుతున్నాడు, అబ్దుల్ సమద్ ఉన్నాడు, ఆయుష్ బడోని ఉన్నాడు. సో వీళ్ళందరూ క్యామియోస్ ఆడగల కెపాసిటీ ఉంది. సో ముఖ్యంగా అంటే వీళ్ళ దాకా రావట్లే, అసలు వీళ్ళని వీళ్ళు ప్రూవ్ చేసుకునేంత అవకాశం ఇవ్వట్ల టాప్ ఆర్డర్లో ఉన్నటువంటి ఆ ఓపెనర్స్. ఇక బౌలింగ్ విషయానికి వస్తే purple cap holder Prasidh Krishna super super ఫామ్లో ఉన్నాడు. అదే బౌలింగ్ కన్సిస్టెన్సీ ఎక్స్పెక్ట్ చేస్తుంది GujaratTitans. ఇతనితో పాటు సిరాజ్ మియా ఉన్నాడు. మరి సిరాజ్ మియా ఇప్పటి వరకు పవర్ ప్లేలో వికెట్లు పడగొట్టడంలో సూపర్ అంటే సూపర్ పర్ఫార్మెన్స్ చేస్తున్నాడు. డాట్ బాల్స్ వేయడంలో కూడా ఇతడే నెంబర్ 1 పొజిషన్లో ఉన్నాడు. మరి ఇంత ఎఫర్ట్ పెడుతున్న బౌలింగ్ లైనప్ ఉన్నప్పుడు GujaratTitans టాప్లో ఉండక ఇంకెక్కడుంటుంది? అయితే వీళ్ళ కన్సర్న్ మొత్తం ఒకే ఒకటి, రషీద్ ఖాన్. ప్రీమియం బౌలర్ రషీద్ ఖాన్ ఫామ్లోకి వస్తే ఇంకా ఫర్దర్గా ఆడే మ్యాచ్ల్లో తమకు తిరుగుండదు అని GujaratTitans భావిస్తుంది. ముఖ్యంగా లక్నో సూపర్ జెయింట్స్తో జరిగే ఈ మ్యాచ్లో అయినా రషీద్ ఖాన్ ఫామ్ను పుణికిపుచ్చుకోవాలని చూస్తుంది. మరి రషీద్ ఖాన్ ఫామ్లోకి రావాలంటే తనకు తగిన అపోనెంట్ అవతల వైపు ఉండాలి. ఎవరున్నారు? నికోలస్ పూరన్ ఉన్నాడు లక్నో సూపర్ జెయింట్స్లో. మరి నికోలస్ పూరన్కి రషీద్ ఖాన్కి మధ్య కూడా కాంటెస్ట్ బాగుంటుంది. గతంలో కూడా అతని వికెట్లు తీశాడు. సో మరి వీళ్ళ బ్యాటింగ్, పూరన్ గురించి ఆల్రెడీ మాట్లాడుకుంటున్నాం కాబట్టి పూరన్ అయితే ఫస్ట్ 5 మ్యాచెస్లో కొంచెం అద్భుతంగా ఆడుతున్నాడు అనిపించింది. ఆ తర్వాత తన ఫామ్ మొత్తం డిప్ అయింది. ఎప్పుడైతే తన ఫామ్ డిప్ అయిందో LucknowSuperGiants ఫామ్ కూడా అలాగే డిప్ అవుతూ వచ్చింది. ఇక కెప్టెన్ రిషబ్ పంత్ తనకి ఈ సీజన్ ఎంత త్వరగా మర్చిపోతే అంత మంచిదని అతను భావిస్తూ ఉంటాడు. ఎందుకంటే ఈ సీజన్ ఏమాత్రం కలిసి రావట్లేదు. ఒక బిగ్ ప్రైజ్ ట్యాగ్ అనేది తను అది మెడలో వేసుకొని ఉన్నాడు. అది ఏమన్నా ప్రెషర్గా ఫీల్ అవుతున్నాడో కూడా తెలియదు. అతన్ని వదిలేస్తే ఓపెనర్లు మిచెల్ మార్ష్ ఉన్నాడు, ఎయిడెన్ మార్కరమ్, వీళ్ళిద్దరూ కూడా ఆడుతున్నారు. కానీ కన్సిస్టెన్సీ చూపించట్లా. వాళ్ళు ఆడిన గేమ్స్ టీం విజయాలకు సరిపోవట్లేదు. ఇదొక ఎత్తు. ఇక స్పిన్నర్ యంగ్ స్పిన్నర్ దిగ్వేష్ రాఠీ వికెట్లు తీస్తూ అదరగొడుతున్నాడు. కానీ తెలుసు అతని మీద ఒక మ్యాచ్ సస్పెన్షన్ ఉంది. ఈ మ్యాచ్కి అతను దూరమయ్యాడు. మరి మరో స్పిన్నర్ రవి బిష్నోయ్ ఫామ్లో ఉన్నాడంటే బిష్నోయ్ కూడా ఫామ్లో లేడు. అవేష్ ఖాన్ పరిస్థితి అంతే. శార్దుల్ ఠాకూర్ 1-2 మ్యాచ్లు మురిపించాడు, మిగతాది అంతే. సో ఎటు చూసినా కూడా లక్నోకైతే అనుకూల అంశాలైతే లేనే లేవు. ఖచ్చితంగా ఈ మ్యాచ్లో ఎడ్జ్ అంటే గెలిచే అవకాశాలు గుజరాత్ టైటన్స్కే ఎక్కువగా ఉంటాయి. హోమ్ గ్రౌండ్లో ఆడుతున్నారు. హోమ్లో కూడా వాళ్ళు స్ట్రెంగ్త్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ప్రస్తుతానికి బౌలింగ్ బ్యాటింగ్లో వాళ్ళే టాప్లో ఉన్నారు. సో గుజరాత్ టైటాన్స్ని ఎదిరించేంత సత్తా ప్రస్తుతం లక్నో సూపర్ జెయింట్స్లో లేదు. ఏమైనా అద్భుతం జరిగి రిషబ్ పంత్ ఫామ్ను అందుకోవటమా, లేదంటే ఎవరైనా బ్యాటర్లు మార్కరమ్, మిచెల్ మార్ష్ ఒక లాంగ్ ఇన్నింగ్స్ ఆడటమా, ఇది చేసి బౌలర్లు కూడా సమిష్టిగా పర్ఫామ్ చేస్తేనే LucknowSuperGiants కలిసి వస్తుంది. లేదంటే GujaratTitans టాప్ పొజిషన్ని అలాగే మెయింటైన్ చేయడం ఖాయం. మరి గుజరాత్ ఈ మ్యాచ్లో గెలిచి టాప్ పొజిషన్ని మెయింటైన్ చేస్తుందా? మీరేమనుకుంటున్నారో కామెంట్స్లో తెలపండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.